Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి charminarshopping. ఈ మధ్య మేమైతే రీసెంట్గా న్యూ ఇయర్కి చార్మినార్ షాపింగ్కి వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో పెళ్ళి ఉంది కాబట్టి మేము ఇక్కడ పొంగల్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి షాపింగ్కి అయితే చేసేసాము ఫ్రెండ్స్. మేమైతే చూడండి వీడియోని వ్లాగ్ని మీరు లాస్ట్ వరకు చూడండి, నేను ఏమేమి తీసుకున్నాను అనేది మీరు చూసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like and share and subscribe చేసుకోండి. charminarshopping అయితే మేమైతే ఇక్కడ చార్మినార్కి వచ్చేసాము. మార్నింగే బయలుదేరి మెట్రోలో వచ్చేసాము ఫ్రెండ్స్. చార్మినార్ అంటే చాలామందికి తెలిసిన విషయమే. నేను ఆల్రెడీ మీకు చార్మినార్ ఎలా ఉంటుందో ఫుల్ వ్లాగ్ నేను వీడియో చేసి పెట్టాను ఫ్రెండ్స్. కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి మీరు. charminarshopping అంటే చాలా రష్ ఎక్కువగా ఉంటారు ఫ్రెండ్స్. సండే అయితే అసలు మనకి ఫ్రీ అయితే అస్సలు ఉండదు, ఎక్కడ ఖాళీ అనేది ఉండదు ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి అసలు. మీరు కావాలంటే వీక్ డేస్లో వెళ్ళండి, సండే మాత్రం అస్సలు వెళ్ళకండి. నార్మల్ టైమ్స్లో వెళ్ళండి. మండే టు ఫ్రైడే అయితే మీకు మంచిగా హాయిగా మెల్లగా వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడైతే మేము చార్మినార్ వచ్చేసాము. ఫస్ట్ అయితే మేము ఇంట్లో పెళ్ళి ఉంది కాబట్టి ఫస్ట్ పెళ్లి కూతురికి కొన్ని తీసుకోవాల్సిన ఉంటే అవి కొన్ని అయితే మేము తీసేసుకున్నాము. అవి నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ మనకి నేను ఎక్కువ వీడియో ఏం తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ హైదరాబాద్ చార్మినార్ అంటే చాలామందికి తెలిసిన విషయమే. ఇక్కడ అన్నీ మనకి లో కాస్ట్లో తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి. ఏ వస్తువైనా ఎనీ ఐటమ్ ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు, అన్నీ ఉంటాయి మనకి, A to Z ఉంటాయి. అండ్ పెళ్ళికి కావాల్సినవి, పెళ్లి సామాన్లు, ఇంకా ఇంట్లో కావాల్సినవి అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కావాలంటే విజిట్ చేయండి ఒకసారి. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఇది చూడండి సెంట్ బాటిల్స్ ఎన్ని ఉన్నాయంటే అసలు మీరు మీ ఇష్టం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలు ఆడే టాయ్స్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు నేను ఈ వ్లాగ్లో ఏం షేర్ చేస్తున్నానంటే నేను ఇక్కడ చార్మినార్లో కొన్ని బ్యాంగిల్స్ ఏమేమి షాపింగ్ చేశాను అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ ఇంట్లో పెళ్ళికి కావాల్సినవి ఇంకా నేను ముందు ముందు బ్లాగ్స్లో ఎవరిది పెళ్ళి అనేది నేను ముందు ముందు బ్లాగ్స్లో మీకు షేర్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకొక చార్మినార్ పక్కనే పక్క సందులో మనకి ఉంటాయి, అన్నీ ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. పెళ్ళికి కావాల్సినవన్నీ ఉంటాయి, ఖురాన్ బాక్సెస్ అండ్ ఇంకా మొఖనా అంటారు, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు మెహందీ కానీ A to Z అసలు పెళ్ళికి కావాల్సిన అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ చూడండి మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఇక్కడ అన్ని శాలువాలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. తక్కువ కాస్ట్కు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేము షాపింగ్ చేస్తూనే ఉన్నాము. ఇంకా నైట్ 6 అవుతుంది ఫ్రెండ్స్. చూడండి నైట్ టైం ఇంకా అయిపోయింది కదా, లైటింగ్ ఆన్ చేశారు. ఎంత బాగుందో కదా అసలు ఈ చార్మినార్ వ్యూ అనేది. ఇంకా అమ్ముతూనే చాలామంది వస్తున్నారు ఫ్రెండ్స్. అది కాకుండా మేమైతే న్యూ ఇయర్ రోజు వెళ్ళాము ఫ్రెండ్స్, అందరం వెళ్ళాము. న్యూ ఇయర్ వెళ్ళాము కాబట్టి చాలా రష్ ఎక్కువే ఉన్నారు అసలు. మార్నింగ్ అయితే తక్కువే ఉన్నారు ఫ్రెండ్స్, కానీ నైట్ అయ్యే కొద్దీ ఎక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకొని తొందరగా ఇంటికి వచ్చేసాము. చూడండి నేనేం చేశాను అనేది షాపింగ్లో చూసి మీకు ఏదో నచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఇంటికి వచ్చేసాము ఫ్రెండ్స్. వచ్చేసాక ఫస్ట్ మాకు గుర్తొచ్చేది ఏంటి, టీ పెట్టుకుని తాగేసాము ఫ్రెండ్స్. టీ కూడా పెట్టేశాను అందరికీ పెట్టి ఫస్ట్ మనం టీ తాగేసి నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీకు నేను ఏం రెసిపీస్ చేశాను, వంటలు కూడా ఏం చూపించట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు బోర్గా ఫీల్ అవుతారు మాటి మాటికి వంటలు చూపిస్తే. అందుకే నేను ఇక్కడ ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీకు చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చిందో చెప్పండి నాకు. చూడండి, ఫస్ట్ అయితే మేమైతే ఇక్కడ అన్ప్యాకింగ్ చేస్తున్నాను, అన్నీ మీ ముందే చేస్తున్నాను ఫ్రెండ్స్. మరీ ఎక్కువ ఏమి తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎలాగో హాలిడేస్లో మనం వెళ్తున్నాం కాబట్టి, ఊరు వెళ్తున్నాం కాబట్టి కొన్ని నాకు ఇంపార్టెంట్ అవసరమైన వస్తువులు అనేది కొన్ని తీసుకున్నాను. ఎక్కువ ఏమిటంటే నేనైతే ఇక్కడ బ్యాంగిల్స్ పర్చేస్ చేశాను. ఇక్కడ కొత్త మోడల్స్ చాలా బ్యాంగిల్స్ వస్తున్నాయి కాబట్టి నేనైతే బ్యాంగిల్స్ పర్చేస్ చేశాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు చూసేయండి ఏమేమి బ్యాంగిల్స్ తీసుకున్నాను అనేది. మీరు వీడియోని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నాను కానీ ఎవరు లైక్ ఇవ్వట్లేదు వీడియోకి. ఒక లైక్ ఇచ్చి కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ నొక్కితే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి షాపింగ్ వీడియోస్ కావాలా, లేదంటే వ్లాగ్స్ కావాలా, లేదంటే కుకింగ్ రెసిపీస్ కావాలా అడగండి నాకు కామెంట్స్లో. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి స్కార్ఫ్ తీసుకున్నాను, డైలీ వేర్కి ఒక స్కార్ఫ్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఇవి కొత్త మోడల్స్ వస్తున్నాయి కదా బ్యాంగిల్స్, రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అంటారు కదా, అవి ఇవి తీసుకున్నాను. నేను శారీకి మ్యాచింగ్ అయ్యేలా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బ్యాంగిల్స్ అయితే నేను పర్చేస్ చేశాను. ఇవైతే ఎక్కువ కాస్ట్ పడ్డాయి ఫ్రెండ్స్, మనకైతే 150 రూపీస్ పడ్డాయి ఈ బ్యాంగిల్స్ అయితే. మీరు కావాలంటే దీన్ని ఆన్లైన్లో కూడా చూడొచ్చు. ఆన్లైన్లో అయితే 200 ఉంది ఫ్రెండ్స్, నేను చూశాను. కానీ అక్కడైతే నాకు 150 గ్లాస్ బ్యాంగిల్స్ కాబట్టి ఎక్కువే పడతాయి ఒక డజన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ బ్యాంగిల్స్ ఫ్రెండ్స్. ఇవైతే ఈ కలర్ తీసుకున్నాను నేనైతే ఇక్కడ. ఇవి కూడా చూడండి ఎంత షైనీగా ఎంత బాగున్నాయంటే ఈ కలర్ నచ్చి నేను తీసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇవి సింపుల్గానే అనిపించాయి ఫ్రెండ్స్, కానీ డజన్ వచ్చేసి ఇవి 80 రూపీస్ ఉన్నాయి. నాకు ఎక్కువ కాస్ట్ అనిపించింది. 60కి ఎంతో ఇచ్చారు నాకైతే. అంత హడావుడిగా అయిపోయింది ఫ్రెండ్స్ షాపింగ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే చూడండి బ్యాంగిల్స్ కూడా వేసుకొని చూపిస్తున్నాను. మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి బ్యాంగిల్స్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మీరు కావాలంటే, కానీ అక్కడ వెళ్ళి తీసుకోవడం అనేది గొప్ప విషయం ఒకటి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే నేను ఇంకొక సెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి ఇంకొక మోడల్ డిజైన్ వస్తుంది ఫ్రెండ్స్. స్టోన్స్ వచ్చి కింద జుమ్కీలా వస్తాయి మనకి. ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవైతే ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్లోనే నాకు వచ్చాయి, 100 రూపీస్. ఏ ఐటమ్ తీసుకున్నా మనకి ఒక చోట 100 రూపీస్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇవి కూడా ఇంకోటి తీసుకున్నాను. అండ్ చెల్లి పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికి కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక బ్యాంగిల్స్ అన్నీ నా ఒక్కదానికే కాదు, నేను అందరికీ తీసుకున్నాను. ఎందుకంటే బ్యాంగిల్స్ అంటే ఎవరు ఇష్టపడరు చూడ చెప్పండి, అందుకని నేనైతే తీసుకున్నాను అందరి కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ క్లిప్ అయితే మనకి 50 రూపీస్లోనే వచ్చింది. ఈచ్ వన్ చాలా బాగుంది కదా. ఈ క్లిప్ కూడా 50 రూపీస్కి వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నమాజ్ చేసుకోవడానికి క్యాప్, టోపీ అంటాము, అది క్యాప్ తీసుకున్నాను నేనైతే నమాజ్ చేసుకోవడానికి. నేను కాదు ఫ్రెండ్స్, సారీ, మా పిల్లలు చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రింగ్. ఈ రింగ్ వచ్చేసి ఓన్లీ మనకి 20 రూపీసే ఫ్రెండ్స్ అక్కడైతే.
ఇదైతే మనకి 20 రూపీస్. ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కావాలంటే మీరు పర్చేస్ చేయొచ్చు. చూడండి, చాలామందికి తెలిసిన విషయమే, అందరూ వెళ్తూ వస్తుంటారు కాబట్టి. ఇది కూడా 50 రూపీసే ఫ్రెండ్స్ మనకి. ఇదైతే క్లిప్ వచ్చేసి అక్కడ స్టోన్స్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు స్టోన్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే పర్చేస్ చేయొచ్చు, మీకు రీజనబుల్గానే వస్తాయి అన్నీ. ఎనీ ఐటమ్ 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, 20 రూపీస్, 10 రూపీస్ అలా మనం బార్గెన్ చేయాలి ఫ్రెండ్స్. బార్గెన్ చేస్తే మనకి వాళ్ళు ఇస్తారు. ఇవైతే నేను చిన్న చెల్లికి పిల్లలు ఉన్నారు, పాపలు ఇద్దరు, వాళ్ళ కోసం తీసుకున్నాను కొన్ని బ్యాంగిల్స్ అయితే. దీంట్లో కొన్ని ఉన్నాయి, మరొక దాంట్లో కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి సైజ్ నేను స్మాల్ సైజ్ తీసుకున్నాను, చిన్నపిల్లలు కాబట్టి. ఈ దీంట్లో ఏది నచ్చిందో మీరు చెప్పండి నాకు, ఏ సెట్ బ్యాంగిల్ నచ్చిందో చెప్పండి. ఇది కూడా ఈచ్ వచ్చేసి 100 రూపీస్ ఫ్రెండ్స్ అంతే. అండ్ ఇది కూడా చెల్లి పాప కోసమే తీసుకున్నాను, ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. హ్యాండ్ బ్యాగ్ అయితే అసలు చాలా రోజులు అయిపోయింది నేను తీసుకొని. ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను ఫ్రెండ్స్, పార్టీ వేర్ హ్యాండ్ బ్యాగే తీసుకున్నాను, అది కూడా రీజనబుల్గా తీసుకున్నాను ఫ్రెండ్స్. హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి నాకు 300కి వచ్చింది. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక హ్యాండ్ బ్యాగ్, ఇదైతే 300కే వచ్చేసింది నాకు హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి. కొంచెం 150 నుంచే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్ హ్యాండ్ బ్యాగ్స్ అనేవి మనకి. మీరు ఏది ఇష్టం ఉంటే అది తీసేసుకోవచ్చు. నేను ఈ మోడల్ ఎప్పుడూ యూజ్ చేయలేదు కాబట్టి ఇది తీసుకున్నాను. వైట్ కలర్ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నైట్ టైం పార్టీస్ ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి మనం బాగుంటుంది, షైనీగా ఉంటుందో అనేది నేనైతే ఇది తీసుకున్నాను. జిప్దే తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కావాలంటే మీకు బటన్స్వి కూడా ఉంటాయి, కానీ నేనైతే జిప్దే తీసుకున్నాను. లోపల కూడా ఒక జిప్ వచ్చేస్తుంది, పర్వాలేదు, స్పేసెస్గానే ఉంది మనకైతే ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఒక అబాయా తీసుకున్నాను ఫ్రెండ్స్. బుర్కా అంటాము కదా, అది తీసుకున్నాను, బుర్కా తీసుకున్నాను ఫ్రెండ్స్. డైలీ వేర్కి మనం ఎక్కడైనా వేసుకొని వెళ్ళడానికి అదొకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అంతే ఫ్రెండ్స్, మరీ ఎక్కువ షాపింగ్ ఏమి చేయలేదు, కానీ పిల్లల కోసం మాత్రం టాయ్స్ తీసుకున్నారు. అది తెలిసిన విషయమే, పిల్లలు ఎక్కడికి వెళ్ళినా టాయ్స్ అది కావాలి ఇది కావాలి అంటారు కాబట్టి వాళ్ళకి కొన్ని టాయ్స్ అయితే తీసుకున్నాను. అవి అయితే నేను వీడియోలో షేర్ చేసుకోవట్లేదు, మీకోసం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు బుర్ఖా కూడా తీసుకున్నాను, అది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా, క్లాత్ కూడా మనకి మనం చూసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఏ వస్తువైనా కొంచెం మెల్లగైనా చూసుకొని తీసుకోవాలి, అప్పుడే మనకి బాగుంటాయి. చూడండి, ఇది ఒకటి బుర్ఖా అంటాము కదా, అది తీసుకున్నాను. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి 600 పడింది. నేనైతే సింపుల్దే తీసుకున్నాను, హెవీ హెవీ నేను ఎంతగా ఇష్టపడాను కాబట్టి సింపుల్దే తీసుకున్నాను. ఇదైతే మనకి 600కే వచ్చేసింది. అంతే ఫ్రెండ్స్. ఎక్కువ నేను తీసుకున్నది ఏమిటంటే బ్యాంగిల్సే ఎక్కువ తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే బ్యాంగిల్సే ఎక్కువ మోడల్స్ దొరుకుతాయి కాబట్టి అక్కడ నేనైతే అవే పర్చేస్ చేశాను. ఎందుకంటే పెళ్ళి వస్తుంది కాబట్టి అదే నేను బ్యాంగిల్సే తీసుకున్నాను ఎక్కువగా. మీకు ఏది నచ్చిందో దీంట్లో చెప్పండి ఫ్రెండ్స్ మీరు.
ఇవి ట్రై చేయాలి. ఇది నేను ఫస్ట్ టైం తీసుకుంటున్నాను, ఎలా ఉంటాయో చూద్దాం మరి. ఇది ఎక్కువ కాస్ట్ పడ్డాయి అనిపించింది, కానీ తీసుకోక తప్పలేదు అంతే. నెక్స్ట్ వచ్చేసి మీకేం బ్యాంగిల్స్ నచ్చాయి అండ్ హ్యాండ్ బ్యాగ్ నచ్చిందా, ఏది నచ్చిందో అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఈ న్యూ ఇయర్కి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఇంతవరకు వ్లాగ్ చూసిన వాళ్ళందరికీ thank you so much friends. Like, share and subscribe. Okay friends, bye all.